స్మార్ట్ మీటర్స్ వలన లాభమే గాని ఎటువంటి నష్టం లేదని విద్యుత్ శాఖ jangareddigudem డిఈ అహ్మద్ ఖాన్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన కార్యాలయంలో ఏడీఈ సుబ్బారావుతో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. కేటగిరీ 1, 2లకు స్మార్ట్ మీటర్స్ బిగించామని, గృహ వినియోగదారులకు స్మార్ట్ మీటర్స్ బిగించాల్సి ఉందని అన్నారు. మామూలు మీటర్స్ లో ఏ విధంగా రీడింగ్ వస్తాయో అదే విధంగా స్మార్ట్ మీటర్స్ లో కూడా రీడింగ్ వస్తుందని, ఎటువంటి అపోహలకు గురి కావద్దని అన్నారు. 200 యూనిట్స్ కు తక్కువగా వినియోగించే ఎస్సీలకు ఉచితంగా విద్యుత్ సప్లై ఇస్తున్నట్లు తెలిపారు. సుమారు 30,000 మందికి స్మార్ట్ మీటర్స్ బిగించాల్సి ఉందని అన్నారు. కాగితరహితంగా వినియోగదారుడే చరవాణి ద్వారా విద్యుత్ బిల్లు చెల్లించే అవకాశం ఉందని అన్నారు. నెలసరి బిల్లు రాగానే చెల్లించాల్సిన అవసరం ఉందని అన్నారు. గడువు దాటితే నెలకు 150 రూపాయలు అదనంగా చెల్లించాల్సి ఉంటుందని తెలిపారు. సకాలంలో బిల్లులు చెల్లించకపోతే గతంలో తామే వచ్చి ఫీజు తీసేసేవారమని, కానీ స్మార్ట్ మీటర్స్ ద్వారా కార్యాలయంలోనే విద్యుత్ కట్ చేసే అవకాశం ఉందని అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు Peer Ahmed Khan, executive engineer, APEPDCL Jangareddygudem. ఈ యొక్క పునరుద్ధరింపబడినటువంటి పంపిణీ రంగ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం RDSS పథకం ద్వారా ఈ యొక్క స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేయడానికి మనకి మన రాష్ట్రంలో ఈ శ్రీకారం చుట్టడం అన్నది జరిగింది. అందులో భాగంగా మనకి కేటగిరీ 2 and 3 అలాగే గవర్నమెంట్ సర్వీసులకి ఈ స్మార్ట్ మీటర్లు ఫిక్స్ చేయడం అన్నది జరిగింది. ఈ స్మార్ట్ మీటర్స్ పథకం అన్నది ఈ యొక్క మీటర్లో చాలా మంచి కార్యక్రమం ఇది. ఇందులో ఏ రకమైనటువంటి పారదర్శకంగా అంటే పారదర్శకమైనటువంటి ట్రాన్స్పరెన్సీతో ఉన్నటువంటి విధానంతో వాళ్ళకి బిల్లులు కన్జ్యూమర్కి రావడం అన్నది జరుగుతుంది. కన్జ్యూమర్ యొక్క వాళ్ళ యొక్క మొబైల్ నెంబర్ కానీ మెయిల్ ఐడి కానీ ఇవ్వడం అన్నది మేము తీసుకుంటున్నాము. అందులో డైరెక్ట్గా వాళ్ళకి ఆ బిల్లు జనరేట్ అయిపోయి కన్జ్యూమర్కి డైరెక్ట్గా వచ్చేస్తుంది. అందువల్ల బిల్లు రావడానికి బిల్లు ఇష్యూయింగ్ ప్రాబ్లమ్స్ కానీ బిల్లు అందలేదనేటువంటి ప్రాబ్లమ్స్ కానీ ఏమి ఫ్యూచర్లో రావు. అలాగే ఈ మీటర్లో ఫిక్స్ చేయడానికి ఎటువంటి ఛార్జెస్ కూడా ఎవరు పే చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇది డిపార్ట్మెంట్ వారే ప్రొవైడ్ చేస్తారు. అలాగే ఇది అన్ని కేటగిరీ 2 గవర్నమెంట్ సర్వీసులు కూడా ఏర్పాటు చేస్తున్నాము. అలాగే గృహ వినియోగదారుల్లో కూడా హై వాల్యూ కన్జ్యూమర్స్ కూడా అది ప్రారంభించడం అన్నది జరుగుతుంది. అలాగే ఈ స్మార్ట్ మీటర్స్ బిల్లింగ్ అన్నది టారిఫ్ ఆర్డర్ ప్రకారమే APRC వారు ఇచ్చినటువంటి టారిఫ్ ఆర్డర్ ప్రకారమే బిల్లింగ్ అన్నది జరుగుతుంది. ఇంతకుముందు ఉన్నటువంటి IR port metre billing కానీ స్మార్ట్ మీటర్ బిల్లింగ్ కానీ ఏమి హెచ్చు తగ్గులు అన్నవి ఏమీ లేవు. బిల్లింగ్ అన్నది యాక్చువల్ ఆర్డర్ ప్రకారం కరెక్ట్గానే స్మార్ట్ మీటర్లో బిల్లింగ్ అన్నది కరెక్ట్గానే జరుగుతుంది. వినియోగదారులు కూడా ఎప్పుడు వాళ్ళ బిల్లు ఏ నెలవారీ బిల్లు వాళ్ళు తెలుసుకుని పొదుపు చర్యలు కూడా చేపట్టవచ్చు. బిల్లు తగ్గించుకునే విధానాలు వాళ్ళు పాటించుకోవచ్చు. ఇంకా ముందు ముందు వాళ్ళకి డేటా ఇంకా ఫర్దర్గా కావాలంటే వాళ్ళు యాప్లో ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే డైలీ కన్జంప్షన్ కూడా వాళ్ళకి పొందుపరచడం అన్నది ఇందులో జరుగుతుంది. అలాగే ఈ యొక్క కంప్లైంట్లు ఏదన్నా వస్తే స్మార్ట్ మీటర్కి సంబంధించి డైరెక్ట్గా వాళ్ళు నేరుగా ఫిక్స్ చేయడంలో కానీ లేకపోతే మీటర్ బిల్లింగ్లో కానీ ప్రాబ్లం వస్తే 1912కి కంప్లైంట్ చేసినట్లయితే డిపార్ట్మెంట్ నుంచి వెంటనే చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క దీని గురించి మేము వినియోగదారులందరికీ కూడా అవగాహన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది.